భీమవరం వాస్తవ్యులు గణేష్ విజయకుమార్ గారు ఆస్ట్రో న్యూమరాలజిస్ట్. ఆయన మన ఫోటోలు, మన వృద్ధాశ్రమం ఫోటోలు ఆయన సెల్లో చూసి హైదరాబాద్ నుంచి ఏవైనా సరే మనకు భోజనం పెట్టాలని చెప్పేసి ఆయన సంకల్పించి ఇక్కడికి ఈరోజు మీకు భోజనం ఖర్చుల నిమిత్తం ఆయన అందజేశారు. వారు వారి కుటుంబం చల్లగా ఉండాలని మీరు చప్పట్లతోటి చక్కగా మీ ఆశీర్వచనాలు ఆయనకు అందించండి. అలాగే ఈరోజు నేను ఇన్ని అన్నదానాలు చేత కూడా కారణం భరోసంగా ఆయనే. ఒకప్పుడు నేను చాలా ఇబ్బంది పడే టైంలోనే ఎవరికైనా అన్నదానం చేయమని సలహా ఇచ్చారండి ఆయన నాకు. అయితే అప్పుడు నేను చేసే పరిస్థితి కాదు. అయితే ఒకటే అన్నారు ఆయన, నువ్వు చేయకపోయినా సరే అందులో పాలు పంచుకోండి, మీకున్న కష్టాలు పోతాయని చెప్పారు. మరి పరమేశ్వరుడు దయతోటి నిజంగా నేను పాలు పంచుకోవడం జరిగింది. ఆయన నోటి చలవ, విజయకుమార్ గారి నోటి చలవతోటి ఈరోజు అక్షరాలు ఒక ఇరవై లక్షల రూపాయలు అన్నదానం పాల్గొనడం జరిగింది. నిజంగా అటువంటి గురువు గారు దొరకడం నాకు కూడా అదృష్టం. ఆయన కార్యక్రమం ఇవాళ ఆయన చేతుల మీద చేయడం నాకు చాలా సంతోషం అమ్మ. మీరు వారి కుటుంబం, వారి బాబు, వారి కుటుంబం చల్లగా ఉండాలని చక్కగా ఆశీర్వదించండి అమ్మ. మీ ఆశీర్వాదాలు ఆయనకు అందించండి, అంత అంతమించి ఏం లేదు.
Thank you.